అందరికీ నమస్కారం. జీవితంలో సక్సెస్, సంతోషం కావాలంటే విదురుడు చెప్పిన ఈ 5 విషయాలు పాటించండి. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. అదే సమయంలో కొంతమంది తమ స్వార్థం కోసం ఇతరులను ఉపయోగించుకుంటారు. అంతేకాదు అందరి ముందు తాము మంచిగా కనిపించేందుకు మంచితనం అనే ముసుగులు వేసుకుంటారు. అయితే ఈ ముసుగులు ఏదో ఒక రోజు తొలగిపోతాయి. అయితే ఇలాంటి స్వార్థపరులకు దూరంగా ఉంటే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. విదురుడు చెప్పిన ఈ గుణాలు అలవర్చుకున్న మనిషి జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రతి మనిషిలో మంచి, చెడు అనే రెండు లక్షణాలు ఉంటాయి. అయితే కాలక్రమేణా ఒక వ్యక్తి నిజమైన లక్షణాలు బయటకు వస్తాయి. మనిషిలో ఉండే కొన్ని గుణాలు ఆనందానికి దారితీస్తాయని విదురుడు తన నీతిలో పేర్కొన్నాడు. ఈ 5 గుణాలు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు. కనుక ప్రతి వ్యక్తి ఆనందంగా ఉండడం కోసం కొన్ని మంచి గుణాలు అలవర్చుకోవాలని సూచించాడు విదురుడు. అవి ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. సానుకూల ఆలోచన. మనం ఆలోచించే విధానం కూడా మన ఆనందానికి దారితీస్తుంది. మన ఆలోచనలు సానుకూలంగా ఉన్నా, మన చుట్టూ మంచి వ్యక్తులు ఉన్నా సానుకూల ప్రభావం ఉంటుంది. అయితే నిర్లక్ష్యం, సోమరితనం, కోపం, దురాశ, భయం, మద్యపానం, అనైతిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులకు ఎల్లప్పుడూ దూరంగా ఉండాలి. ఇలాంటి అలవాట్లున్న వ్యక్తులకు దూరంగా ఉండడం కూడా ఆనందంగా జీవించేలా చేస్తుంది. చెడు అలవాట్లు ఉన్న వ్యక్తులు జీవితంలో ముందుకు సాగలేరు. కనుక జీవితం సుఖంగా, ప్రశాంతంగా సాగిపోవాలంటే కొన్ని గుణాలు అలవర్చుకోవడం చాలా అవసరం. క్షమాగుణం, దానగుణం గొప్ప గుణాలు కలిగిన వ్యక్తి సాంగత్యం కల్పవృక్షం లాంటిది. విదురుడు చెప్పిన క్షమాగుణం, దయాద్ర హృదయం గలవారు లోకంలో గొప్పవారు. ఈ లక్షణాలు ఎవరిలో ఉన్నా వారి జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఈ లక్షణాలు కలిగిన వ్యక్తులు ఎవరి చుట్టూ ఉన్నా వారి జీవితం సరైన దిశలో సాగుతుంది. జీవితాన్ని మధురంగా మార్చుకోవడానికి ఈ లక్షణాలు ఉన్నవారితో స్నేహం చేయండి, లేదా ఈ లక్షణాలను మీరు కూడా అలవర్చుకోండి. పెద్దల పట్ల గౌరవం. ప్రతి ఒక్కరి జీవితంలో పెద్దల పాత్ర చాలా ముఖ్యమైనది. పెద్దలను గౌరవించడం ప్రతి ఒక్కరి బాధ్యత, కర్తవ్యం. పెద్దలకు సేవ చేయడం, పెద్దలను సన్మానించడం వల్ల ఇళ్లలో ఆనందం, శాంతి నెలకొంటాయి.
అటువంటి ఇల్లు ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహంతో సంతోషంగా ఉంటుంది. పెద్దలను గౌరవించని ఇల్లు దుఃఖంతో నిండిపోతుందని విదురుడు చెప్పాడు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం. విదురుడు తన నీతిశాస్త్రంలో ఇంటి పరిశుభ్రత గురించి ప్రస్తావించాడు. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పరిశుభ్రత లేని ఇల్లు పేదరికంతో నిండి ఉంటుంది. లక్ష్మీదేవి కూడా శుభ్రమైన ఇంట్లో నివసిస్తుంది. అక్కడ సుఖశాంతులు నెలకొంటాయి. కనుక ప్రతి ఒక్కరూ ఇంటి పరిశుభ్రతపై శ్రద్ధ వహించాలని విదురుడు సూచించాడు. భగవంతునిపై నమ్మకం. విదురనీతి ప్రకారం ఎవరైనా తమ పనిని భగవంతునిపై నమ్మకంతో ప్రారంభించాలి. అప్పుడు జీవితంలో విజయం సాధిస్తారు. అయితే కొందరు మాత్రం తామే ఉన్నతులమని తమ గురించి తామే చెప్పుకుంటూ గర్వపడుతుంటారు. ఇలాంటి వ్యక్తులు జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. విదురుడు తన నీతిలో నిజాయితీగా పనిచేస్తే జీవితంలో సంతోషం నిండి ఉంటుందని చెప్పాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.